కూటమి అధికారంలోకి వచ్చిన ఏడు నెలల కాలంలో రాష్ట్రంలో యాభై కంపెనీలు సుమారు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చాయని ప్రభుత్వ మైనార్టీ సెల్ సలహాదారు ఎంఏ షరీఫ్ తెలిపారు పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కొత్తగా తీసుకువచ్చిన పెట్టుబడుల వల్ల రాష్ట్రంలో నలభై వేల మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు దక్కుతాయన్నారు వైసీపీ నాయకులు విమర్శలు తప్ప కనీసం ఆ కంపెనీ పేర్లను కూడా పలకలేని స్థితిలో ఉన్నారని ఎద్దేవా చేశారు అదే పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో ముందు చూపు వ్యక్తిగా యువకుల యొక్క జీవితాల్లో ఆనందాన్ని నింపారు కాబట్టి రోజు కూడా దావూస్లో చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని చాలా ఆధారంగా పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళతో కలవటం జరిగింది ఆయన ఆయనకున్న పరిపాలన దక్షతని ఆయన వ్యవహరిస్తున్న తీరు తెల్లకి రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి కేవలం ఏడు నెలలు అయ్యింది రాష్ట్రంలో అధికారులు వచ్చి ఐదు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ ఏడు నెలల్లో ఈ రాష్ట్రానికి వచ్చినాయి యాభై కంపెనీలు ఈ రాష్ట్రంలో కంపెనీలు ఆల్రెడీ ప్రారంభించాయి నలభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిస్థితి ఈనాడు ఉందనే విషయాన్ని కూడా స్థలభం గమనించాలి దావూసులు వెళ్ళి ఏం చేశారు ఏం చేశారని అంటూ ఈరోజు అవాకులు చవాకులు పెళ్తూ లేనిపోని నిందలు మోపుతున్న ఈ వైఎస్ఆర్సిపి వాళ్ళకి ఒకటే ఉదాహరణ చెప్పదలుచుకున్న జూమ్ కాల్లో ఫోన్లో జూమ్ కాల్లో లార్ మిఠల్ అండ్ నిస్సాన్ స్టీల్స్ వాళ్ళ వాళ్ళతో మాట్లాడి ఎదురు బెదురుగా కూడా కూర్చోలేదు జూమ్ కాల్లో మాట్లాడి మిఠల్ నిసాన్ నిసా నలభై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారంటే ఈనాడు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న మరి